నంద్యాల జిల్లా డోన్పట్నంలో స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మున్సిపల్ చైర్మన్ సప్తశైలం రాజేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ఉన్న పట్టణానికి ఏమైనా చేశారా? ఒకసారి మీ ఆత్మపరిశీలన చేసుకోండి అన్నారు. కేవలం అధికారం చేపట్టిన తర్వాత ఐదు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లోని డోన్ నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చిన ఘనత బుగ్గందే అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు దినేష్ గౌడ్ పాల్గొన్నారు.
డోన్ టీడీపీ నాయకులకు అబద్ధాలు మాట్లాడడం, అసత్యాలు మాట్లాడడం, రాజకీయ లబ్ధి కోసం బురద చల్లడం పరిపాటు అయిపోయింది. మొన్న వాళ్ళు ఇచ్చిన హాస్పిటల్ గురించి, గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించిన విషయం గురించి చాలా స్పష్టంగా ఆధారాలతో సహా ఆ మూడు కోట్ల రూపాయలు ఎట్లా ఖర్చు చేస్తున్నాం అనేది స్పష్టంగా ఇచ్చినాం. అయినా కూడా మళ్ళీ తిరిగి మరొక అబద్ధానికి తెరదీసినారు. స్పోర్ట్స్ కాంప్లెక్స్ సంబంధించి డోన్లో ఇండోర్ ఇండోర్ స్టేడియం సంబంధించి, తర్వాత స్పోర్ట్స్ కు సంబంధించిన విషయాల గురించి కొన్ని అబద్ధాలు మళ్ళీ అలవాటుగా చెప్పడం స్టార్ట్ చేసినారు. నాకు తెలిసి ఈ నాలుగు రోజులు రోజు ఏదో ఒక అబద్ధం చెప్పడం, ప్రజల్లో సానుభూతి పొందాలన్న ప్రయత్నాలు చేస్తున్నట్లు క్లియర్ గా అర్థమవుతా ఉంది. విఘ్నులైనటువంటి డోన్ ప్రజలు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ సంబంధించి రెండు విషయాలు వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ కి మేము ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం డోన్ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి. రెండు వేల ఇరవై ఒకటిలో నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలతో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, రెండు వేల ఇరవైలో రెండు కోట్ల రూపాయలతో ఇండోర్ స్టేడియం రెండు నిర్మాణం జరిగింది. ఆ ఇండోర్ స్టేడియం గురించి ప్రస్తావన తీసుకొచ్చినారు కాబట్టి మరొకసారి మీకు చెప్తా ఉన్నా, ఈరోజు రాష్ట్రంలో అత్యంత ప్రజలకు మరీ యువతి యువతులకు ఉపయోగపడే విధంగా ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ను, ఇండోర్ స్టేడియం ను తీర్చిదిద్దిన ఘనత ఒక మన బుగ్గన సార్కు మాత్రమే చెందుతుంది. ఎందుకంటే విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు లాంటి సిటీస్ లో మాత్రమే ఉండే స్థాయిలో ఉన్న స్టేడియాన్ని ఆయన నిర్మించడం జరిగింది. అంటే దాన్ని ఫస్ట్ రెనోవేషన్ కోసం అని చెప్పేసి స్టార్ట్ చేస్తే ఇరవై సంవత్సరాల కిందట కట్టినటువంటి స్టేడియం దాంట్లో సరైన స్ట్రెంత్ లేక ఆ అన్ని గోడలు తీస్తున్నప్పుడు ఆ క్రమంలో అది కూలిపోవడం జరిగింది. ఆ క్రమంలో ఆయన ఇట్లా కాదు, ఈ యువతి యువతులు మంచి అత్యాధునికమైనటువంటి వసతులతో అక్కడ ఒక స్టేడియం ఉండాలని చెప్పేసి ఆయన తలంచినారు. కాబట్టి డిస్ట్రిక్ట్ మైనింగ్ ఫండ్ అంటే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ ఫండ్ అది ఆయనే చెప్పినారు. ఆయన మాటలో టీడీపీ నాయకులు జిల్లాలో అత్యధికంగా డిఎంఎఫ్ ఫండ్ వాడుకున్నారని. నిజంగా ఆయనకు అది చాలా ఆనర్ అది. ఎందుకంటే మరి మీరెందుకు వాడుకోలేకపోయారు? డిఎంఎఫ్ ఫండ్ అనేది ఒకటి ఉంది, దాన్ని ఈ ప్రాంత యువతి యువతుల కోసం మనం ఖర్చు చేయాలన్న ఆలోచన డోన్ టీడీపీకి ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు. ఇంతవరకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే డిఎంఎఫ్ కింద, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే, తీసుకురాలే మీకు. అంటే అట్లాంటి ఫండ్స్ ఉన్నాయి, ఈ ప్రాంత యువతి యువతుల కోసం మనం వాడుకోవాలన్న ఇది మీకు ఎప్పుడు థాట్ రాలేదు, చేయలేదు. ఈరోజు స్పోర్ట్స్ కాంప్లెక్స్ మరీ సంబంధించి జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మీకు అందరికీ మీ అందరూ ఉంచే ప్రయత్నం చేస్తా. ఇండోర్ స్టేడియం రెండు wooden courts, synthetic courts, white lights తో ఇండోర్ స్టేడియం నిర్మాణం జరిగింది. దాని పక్కన ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా నాలుగు కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలతో ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, టెన్నిస్ కోర్ట్ ఒకటి వచ్చింది డోన్ లో, సింథటిక్ టెన్నిస్ కోర్టు రాయలసీమ జిల్లాలో రెండో మూడో ఉన్నాయి, ఎంటైర్ రాయలసీమలో రెండో మూడో ఉన్నాయి సింథటిక్ టెన్నిస్ కోర్టు, అట్లాంటిది ఒకటి వచ్చింది. మళ్ళీ క్రికెట్ నెట్స్ పిల్లలు ప్రాక్టీస్ చేసుకోవడానికి అవి వచ్చినాయి. తర్వాత స్విమ్మింగ్ పూల్ సార్ మెజర్మెంట్స్ అనుగుణంగా, అంటే రేపు పొద్దున జిల్లా స్థాయిలో కాదు రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో ఈ ప్రాంత యువతి యువకులు యంగ్ యంగ్ జనరేషన్ అంతా వాడుకొని కాంపిటీషన్స్ పోవాలంటే సాప్ మెజర్మెంట్స్ ప్రకారం ఉండే ఒక స్టేడియం నిర్మాణం అయింది. కొన్ని వందల మంది కొన్ని వందల మంది ఈరోజు స్విమ్మింగ్ పూల్ ను ఉపయోగించుకుంటున్నారు పిల్లలు. ఈరోజు వెళ్ళి చూడొచ్చు, మీ పిల్లలు కూడా నాకు తెలిసి దాదాపుగా టీడీపీకి సంబంధించిన చాలా మంది పిల్లలు కూడా అక్కడ నాకు తెలిసి స్విమ్మింగ్ నేర్చుకుంటుంటారు ఈ సమ్మర్ లో. అదే ఆయన విజన్. తర్వాత ఏడు పార్కులు ఈరోజు మహిళల కోసం. గతంలో మనం గమనిస్తే అన్యాక్రాంతమయ్యే మున్సిపల్ స్థలాలు టీడీపీ గవర్నమెంట్ లో, ఇప్పుడు ఆ అన్యాక్రాంతమైన ప్రా ప్రాంగణాలన్నీ స్థలాలన్నీ వెలికి తీసి ఇక్కడ పార్కులు ఏర్పాటు చేసి మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ పెద్ద ఎత్తున పార్కులలో వచ్చి ఈరోజు వాకింగ్ చేసుకోవడం కానీ, పిచ్చపాటిగా మాట్లాడుకోవడం కానీ, సేవ చేయడం కానీ, పిల్లలు ఆడుకోవడం కిడ్స్ ప్లే ఏరియా కానీ ఇటువంటివన్నీ చేయగలిగినారు బుగ్గన సారు. మరి ఇటువంటి ఆలోచన మీకెందుకు రాలే? బాధాకరమైన విషయం ఏమంటే ఇంత మాట్లాడుతున్నారు ఉమెన్ గురించి, ఆయన మాట్లాడినారు, ఒక ప్రస్తావన తీసుకొచ్చారు మహిళలకు ఒక స్టేడియం కట్టొచ్చు కదా అని. మహిళల గురించి మీకుండే కన్సర్న్ ఎట్లాంటిదో చెప్తా. మరి దాదాపు ఐదు సార్లు మీకు టీడీపీ పార్టీకి ఈరోజు డోన్లో ప్రజలు పట్టం కడితే బుగ్గన సార్కి ఒక్కసారి అధికారం ఇచ్చినది, ఒక్కసారి చేస్తే ఇన్ని కార్యక్రమాలు చేసినాడే. మరి ఐదు సార్లు మీకు అధికారం కట్టబెడితే కనీసం పాత బస్ స్టాండ్ లో ఒక చిన్న టాయిలెట్ కూడా కట్టలేదు టీడీపీ పార్టీ, ఒక చిన్న టాయిలెట్. ఈ రోజు టాయిలెట్స్ అంటే మహిళల కోసం వ్యాపారస్తులు కానీ, కొనుగోలుదారులు కానీ, విలేజెస్ నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు పాత బస్ స్టాండ్ నుంచి లేదా ఎస్బీఐ బ్యాంక్ నుంచి సేవు థియేటర్ వరకు ఉన్న ప్రాంతాల్లో వాళ్ళ ఇంట్లోకి పోలేదు, తిరిగి టాయిలెట్స్ కు పోవాలన్న కనీసం ఆ ఇబ్బందిని కూడా మీరు తీసలేకపోయినారే. మీరు మాట్లాడితే ఎట్లా? గర్ల్స్ స్కూల్ కు దగ్గర ఒక టాయిలెట్ సులభ్ కాంప్లెక్స్ మనం ఈ ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో చేయడం జరిగింది. సేవు టాయిస్ ఎదురుగా ఒకటి ఆ ప్రాంతంలో జరిగింది. ఇప్పుడు కొత్తగా కట్టించినటువంటి మున్సిపల్ ఆ కాంప్లెక్స్ ఏదైతే ఉందో వెజిటబుల్ మార్కెట్, దాంట్లో రెండు టాయిలెట్స్ వచ్చినాయి. ప్రతి చోట ఎక్కడైనా తీసుకోండి మీరు, ఆయన ఏర్పాటు చేసిన స్పోర్ట్స్ కాంప్లెక్స్ లో టాయిలెట్స్ వచ్చినాయి. అంటే ఏ ప్రాంతంలో కూడా మహిళలు కానీ యువతి యువకులు కానీ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో టాయిలెట్స్ చేశారు. కనీసం ఆ టాయిలెట్స్ అయినా సరే ఇంత పెద్ద పెద్ద కార్యక్రమాలు వద్దులే, టాయిలెట్స్ కట్టే ప్రయత్నం కూడా చేయలేదే. మరి మీరు కూడా స్టేట్మెంట్స్ ఇచ్చి మాట్లాడి టీడీపీ పార్టీ అబాస్పాలు అవుతుంది. ప్రజలు నిజంగా నవ్వుకుంటున్నారు. వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గతంలో ఎప్పుడు లేని విధంగా యువతి యువకుల కోసం ఈ రోజు కార్యక్రమాలు చేస్తున్నటువంటి బుగ్గన సార్ను విమర్శిస్తున్నారంటే నిజంగా మీరు ఆ చాలా బాధాకరమైన విషయం. దయచేసి ఇది మానుకోండి, కనీసం అట్లన్నా కొంచెం ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నా. తర్వాత ఆ స్టేడియంకి పేరు పెట్టుకుంటున్నా అంటున్నారు. వందల వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఆడ కార్యక్రమాలు చేస్తున్న నాయకుడు, గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేగా ఈ ప్రాంతానికి ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది, చేసినటువంటి పెద్దలు బీపీ శేషారెడ్డి గారి పేరు పెట్టుకోవడం తప్పేముందని నాకు అర్థం కాలే. అంటే టీడీపీ నాయకుల పేర్ల మీద ఎక్కడ ఈ డోన్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ ఎక్కడ పేర్లు పెట్టుకోలేదా? అన్ని ప్రాంతాలకు సంబంధించిన పేర్లు పెట్టుకున్నారే. ఎవరు సొంత ఆయన అన్న ఇంకొక ప్రశ్న అడిగినారు, సొంత డబ్బులు పెట్టినారు ఆయన పేర్లు పెట్టుకోవడానికి? అంటే ఇప్పటివరకు టీడీపీ నాయకులు పెట్టిన పేర్లన్నీ వాళ్ళ సొంత డబ్బులతో నిర్మాణమైన కార్యక్రమాలు అవన్నీ కాదు కదా. ఎవరైనా ప్రభుత్వంతో ప్రభుత్వంతో అనుసంధానమై ప్రభుత్వంలో పనిచేస్తున్నప్పుడు ఈ ప్రాంతానికి సంబంధించిన ఫండ్స్ తీసుకు